సార్, అట్లా ఎనికి పాండి, ఎనికి ఎనికి.
సార్, కొంచెం.
శివ.
మేడం, జరా.
Thank you sir. Main main.
ముందర పండి.
Madam, ఇక్కడ చూడండి.
అంతా ప్రమోషన్ తీసుకున్న వాళ్ళేనా మొత్తం టీచర్స్? మీ మూలంగానే 50 మందికి వచ్చాయి కదిరి మున్సిపాలిటీలో. ఇదైతే చరిత్రలో నిలిచిపోయే అంశం ఇది.
సార్, మా సంతోషం సార్.
లేవు, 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 లేవు. కైపు లేవు.
వీళ్ళు అయిపోయింది సన్మానం అయిపోతే.
మేడం.
కదిరి మున్సిపాలిటీలో 4 స్కూల్ అప్గ్రేడేషన్ అయ్యి 4 స్కూళ్ళకి హెడ్ మాస్టర్ పోస్టులు మరియు పీఈటీలు వివిధ సబ్జెక్టులో దాదాపుగా 32 మందికి ప్రమోషన్స్ రావడము మరి ఈ చరిత్రలో ఇంతవరకు మున్సిపాలిటీలో ముఖ్యంగా ఎప్పుడూ లేదన. దానికి ప్రస్తుత ప్రభుత్వము మరి రిఫార్మ్స్ వల్ల చాలా లబ్ధి చెందినారు మా మున్సిపల్ ఉపాధ్యాయులు. అలాగే ప్రైమరీ స్కూల్ కూడా ప్రతి ప్రైమరీ స్కూల్కు ఒక హెడ్ మాస్టరు మరియు 4 టీచర్లు ఇవ్వడము మరి స్ట్రెంగ్త్ బాగా ఉంది అన్న. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా స్ట్రెంగ్త్ పెంచి మన కదిరికి మంచి పేరు తెస్తారని చెప్పి మరి మా మున్సిపల్ ఉపాధ్యాయుల తరఫున మరి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి భవిష్యత్తులో కూడా ఏవైనా మాకు మున్సిపాలిటీకి సంబంధించి కానీ రూరల్ కానీ ఏవైనా సమస్యలు ఉంటే మరి మీ దృష్టికి తెస్తాము. తెస్తే ఖచ్చితంగా మీరు పరిష్కరిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామన్నా. Thank you నా అందరికీ, అందరి తరఫున thank you మీకు.
ఈ ప్రభుత్వం ఏర్పడడంలో ప్రముఖ పాత్ర, ప్రధాన పాత్ర ఉపాధ్యాయులు కూడా ఉంది. వీళ్ళకు గత ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండేది. ఎందుకంటే బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లను మెయింటైన్ చేసి పెట్టినాడు టీచర్ పిల్లలకు చదువు చెప్పాల్సిన వాళ్ళకి. వాళ్ళు మర్చిపోయింటారు, మేము గుర్తు చేయాలి వాళ్ళకి. బాత్రూములు
లేదన్నా, బాగా గుచ్చుకున్న అంశం ఏది గుర్తుందన్నా.
టాయిలెట్ క్లీన్ చేయించినాడు. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఉపాధ్యాయులను గౌరవించాలా, వాళ్ళ ఆలోచన సక్రమంగా ఉండి వాళ్ళు సంతోషంగా ఉంటేనే ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ మంచి చెప్పగలుగుతారు, మంచి బోధించగలుగుతారు. తద్వారా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్ని బయటికి సమాజానికి చేరవేస్తారనే ఆలోచనతోనే చదువుకున్నటువంటి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తి విద్యామంత్రి అవుతే ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయో ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఇంకా భ్రమల్లో ఉన్నాడు, ఏదో వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి, ఉద్యోగస్తులు టీచర్లు వ్యతిరేకమైపోయినారని చెప్పేసి వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలన్నా విని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నిద్ర మేలుకుంటే మంచిది. వాళ్ళు నిజంగా మా మీద ఏదన్నా బాధపడినా చిన్న చిన్న విషయాలు అందరినీ అన్నీ సంతోషపెట్టలేము ఉన్నా కూడా మీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి పరిపాలన గుర్తుకు వస్తే మాత్రం ఉలిక్కిపడి నిద్రలైనా లేచి మళ్ళీ దానికి ఓటేయకుండా పక్కనుండే వాళ్ళకు కూడా చెప్తారు, ఆ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓటేద్దని చెప్పి పోయేటువంటి పరిస్థితులు వాళ్ళకు నిరంతరం వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఉపాధ్యాయులకు అత్యంత నీచంగా చూసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అటువంటి అనుభవం నేర్పించినటువంటి పాఠాల నుంచి వచ్చినటువంటి ఈ ఉపాధ్యాయులు పిల్లలకు మంచి పాఠాలు చెప్తూ సమాజానికి కూడా మంచి పాఠాలు చెప్తూనే సరైన దారిలో మళ్ళీ రాజకీయాలను కూడా నడిపిస్తారని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ప్రమోషన్స్ పొందినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. అంతేకాకుండా ఉపాధ్యాయ సంఘాలకు ఒకటే చెప్తాను, మీ బాధ్యతాయుతమైనటువంటి ఆలోచన మాకు ఎప్పుడు కూడా ఆచరణీయం, ఎప్పుడు కూడా దాన్ని ఎప్పుడు మర్చిపోం. మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఈ ప్రభుత్వం మీకు వెన్నుదన్నుగా ఉండడానికి నిరంతరం పనిచేస్తూనే ఉంటాం. మిమ్మల్ని నొప్పించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ వృత్తిని కించపరిచే విధంగా గత పాలకులు చేసినారు, మేము ఎప్పుడు కూడా చేయమని చెప్పేసి కూడా హామీ ఇస్తూ ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నా ఆ సమస్యలు తీర్చడంలో ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు చేస్తాం.
ముఖ్యంగా ఉపాధ్యాయులకు వెబ్ ఆప్షన్స్, వెబ్ కౌన్సిలింగ్ ఉండేది. నిన్న మన గౌరవ మంత్రి గారు మరి మాన్యువల్కి పెట్టడం కూడా మరి ఉపాధ్యాయులు దాదాపుగా చాలా వరకు 80%
మాన్యువల్గా పెట్టినారు.
బయటకు వస్తాను.
స్వాగతిస్తున్నాము. మరి మినిస్టర్ గారికి, అన్నగారికి మరి కదిరి ప్రాంతం తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఏడా ఏసీ లేదు అన్న అన్న బయటకు వస్తాను రూమ్లోకి వస్తాను.
మరి ఎలాగైనా నిజామలి కాలనీకి సంబంధించి మనకు మైనార్టీ హాస్టల్ ఉందినా?
వస్తున్నావు ఇప్పుడు అక్కడికి, ఆడే మాట్లాడు.
ఓకే.
4 గంటలకు.